నక్కపల్లి మండలం రాజయ్యపేట మత్స్యకారులు తమ సమస్యలను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ దృష్టికి తీసుకెళ్లారు. హెటరో కంపెనీ కారణంగా సముద్రంలోకి వెల్లువెత్తుతున్న రసాయన వ్యర్థాలతో క్యాన్సర్, కిడ్నీ, గుండె వ్యాధులు పెరగడం, మహిళలు గర్భం ధరించకపోవడం వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సముద్రంలో జీవించే జీవులు ప్రమాదంలో ఉన్నాయని, మత్స్య సంపద తగ్గిపోవడంతో జీవనం కష్టసాధ్యమైందని, రోజువారీ ఆదాయం లేక కుటుంబాలు దెబ్బతింటున్నాయని చెప్పారు. ప్రజలకు హాని కలిగించే పరిశ్రమలు మా ప్రాంతంలో వద్దంటూ నినాదాలు చేశారు. బల్క్ డ్రగ్ పార్క్ మత్స్యకారులు వ్యతిరేకమని, రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయరాదని, ప్రస్తుతం పరిశ్రమలు చేపట్టిన పనులు వెంటనే నిలిపివేయాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. నలభై రెండు రోజులు శాంతియుత ధర్నాకు ప్రభుత్వ స్పందన లేకపోవడం నిరాశ చెందామని అంటున్నారు. తిరుగు జవాబు లేని పరిస్థితుల్లో హైవే నిర్బంధం చేపట్టగా గ్రామంలో టెంట్లు వేసుకొని చేస్తున్న ధర్నాలపై పోలీసులు కట్టిన కేసులు అన్యాయమని, వెంటనే ఆ కేసులు ఎత్తివేయాలని కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఇప్పటికే పనిచేస్తుందని, ముప్పై రోజులు పూర్తయ్యాయని, మరిన్ని డెబ్బై రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక సమర్పిస్తుందని తెలిపారు. మత్స్యకారులు ఆరోగ్యం, జీవనంపై వచ్చిన సమస్యలను రాతపూర్వక నివేదికలు, వీడియోల ద్వారా ప్రభుత్వానికి అందజేస్తామని హామీ ఇచ్చారు.
చాలా మంది చెప్పారు మాకు ప్రాబ్లం ఉంది అని. కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు వచ్చారు, ముకుంద్ అని. అలాగే ఫిషరీస్, మనం చాలా ఇక్కడ రాజేపేటలో మెజారిటీ మీరు ఫిషర్మెన్ కాబట్టి మీకు ప్రతి ప్రభుత్వ స్కీమ్ ఆ మేడం.
పేట యావన్ మంది తరఫున నమస్కారం తెలియజేస్తున్నానండి. అయితే ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మేడం, బల్క్ డ్రగ్ విషయం కాబట్టి కావచ్చు, పరిసర ప్రాంతాలు కావచ్చు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, అసలు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమిటి అనేది ఈరోజు నేను రెండు ముక్కల్లో మీకు చెప్పదలుచుకున్నాను మేడం. అదేంటంటే మత్స్యకారుడు యొక్క జీవన విధానం. మత్స్యకారుడు యొక్క జీవన విధానం ఏంటంటే మేడం, ఒక్క రాజీపేట కాదు మేడం, దీనివల్ల ఈ బల్క్ డ్రగ్ వస్తే పది గ్రామాలు దీనివల్ల ఎఫెక్ట్ ఉందని చెప్పేసి పది గ్రామస్తులు కూడా ఏకదాటిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారండి. అవేంటంటే బంగారమ్మపాలెం, పోలవరం, చిన్నతీనర్ల, పెద్ద అమలాపురం, లక్ష్మీపురం, బంగారీపేట, పెంటకోట, ఈ గ్రామాలన్నీ కూడా ఈ బల్క్ డ్రగ్ వల్ల నష్టపోతాము అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో దీన్ని వ్యతిరేకిస్తున్నారండి. అయితే ఇప్పుడు మనకి సెక్షన్ థర్టీ అమల్లో ఉన్నందున మా పక్క గ్రామాల వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారండి. ప్రతి గ్రామం నుంచి కూడా మీకు రిప్రజెంట్ ఇద్దామని వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. అయితే ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు సెక్షన్ థర్టీ అమల్లో ఉన్నందుకు కారణంగా ఏ ఒక్క గ్రామం కూడా ఇక్కడికి అటెండ్ కాలేకపోయిందండి. లేకపోతే జనం ఈ జనం కాదండి, ఇంకా దీనికి రెట్టు మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. అయితే ఈ పది గ్రామాల యొక్క జనం ఒక్క మత్స్యకారుల గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను మేడం. మత్స్యకారులకు ప్రత్యక్షంగా మత్స్యకారులకి దెబ్బ పడితే పరోక్షంగా రైతు కుటుంబాలకు కూడా దెబ్బ పడుతున్నాయండి.
ఏమని ఇచ్చారంటే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెల పదిహేడో తేదీన ఒక నివేదిక ఇచ్చారు. ఎట్రో డ్రగ్స్ ఎటువంటి వ్యర్థ జలాలు కూడా ఉప్పుటేరులో కానీ ఎటువంటి వ్యర్థ జలాలు కానీ మురికి కానీ వదలట్లేదు, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. పొల్యూషన్ డిపార్ట్మెంటే నేరుగా పలు మా ఆడి సమక్షంలోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనేసి నివేదిక ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఎనిమిదో నెల పదిహేడో తేదీన ఇచ్చిన నివేదికలో జరిగితే నిజమని తెలిస్తే ఈ రోజు చేపలు ఎందుకు చనిపోయింది? పైనుంచి పడినటువంటి వర్షం ఏమైనా పొల్యూషన్ అయి పడుతుందా? అది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి. అదేవిధంగా మనకి బోయపాడు ఆనుకొని ఉన్నటువంటి చంద్రనాథ్ రెవెన్యూలో ఉప్పుటేరు ఉంది, రాజీపేటలో కూడా ఉప్పుటేరు ఉంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రెండింటిలో ఉప్పుటేరు అయినప్పుడు అక్కడ వాటర్ బాగున్నప్పుడు ఇక్కడ వాటర్ ఎందుకు బాగోట్లేదు అంటే దీనికి అర్థం ఎట్రో కంపెనీ వల్ల ఈ వ్యర్థ జలాలు నేరుగా శుద్ధి చేయకుండా ఉప్పుటేరులోకి వదిలేయడం, అదేవిధంగా సముద్రంలోకి వదిలేయడం వల్ల చేపలు చనిపోవడం, పొల్యూషన్ అయిపోవడం, అనేక రోగాలతో బాధపడడం. అసలు ఎందుకు ఎట్రో ఈ బల్ట్రా కంపెనీ వద్దంటున్నారు ప్రజలు? అభివృద్ధి చెందుతుంది కదా, అభివృద్ధి ఎందుకు అడ్డంకిస్తున్నారు అనేసి చాలా మందిలోనే ఈ అపోహ ఉండిపోయింది. అభివృద్ధి అంటే ఒక కంపెనీ వల్లే అనేక విధాలుగా మేము సతమతం అవుతున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మా పంచాయతీలో మా పంచాయతీలో మూడు వందల ఇరవై బోట్లు ఉన్నాయి. మూడు వందల ఇరవై ఇంటూ ఆరు లెక్కేస్తే పంతొమ్మిది వందల ఇరవై వస్తుంది. తర్వాత చేపలు అమ్ముకున్న వాళ్ళు, తర్వాత కూలి పని అందులోనే బరువులు మోసేవారు, ఇతర అందరూ లెక్కేస్తే సరాసరి ఒక మూడు వేలు అబవ్ వస్తుంది. మూడు వేలు అబవ్ వస్తే వీళ్ళు ఒక్కొక్కరికి ముగ్గురు చెప్పులు వేస్తే, కుటుంబాన్ని నలుగురు చెప్పులు వేస్తే తొమ్మిది వేల రెండు వందల పైన వస్తున్నారు. అంటే మా పంచాయతీ పరిధిలో పదకొండు వేలు పన్నెండు వేలు ఉంటే ఈ వేట ద్వారా మేము తొమ్మిది వేలు దాటి మేము బతుకుతున్నామంటే ఒక పదిహేడు వేలు ఇరవై వేలు వచ్చినటువంటి ఉపాధి కలిగినటువంటి ఈ యొక్క బల్ట్రా కంపెనీ అవసరం లేదని మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకు అవసరం లేదు? ఒక మత్స్య సంపద నశించిపోతుందా? అలాగే కాదు, అనేక రోగాలు వస్తున్నాయి. రోగాలు ఏ విధమైన రోగాలు అంటే మీరు చెప్తే నమ్మరండి. మరి అగ్గి పెట్టుకుంటే కాలుతుంది అన్నవాడు అంటే వేరు, పట్టుకొని చూసుకుంటే చూసినోడు వాడు వేరు. నేను ఎందుకంటే ఒక క్యాన్సర్ వస్తే కీమోథెరపీ అంట, రేడియేషన్ అంట, ఇంజక్షన్ అంట, ఒక ఇంజక్షన్ అయితే ఇరవై నాలుగు గంటలు అంట.